పెద్దలు చిన్న సత్యనారాయణ గారి ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నప్పుడు మరి నేను కూడా మరి వారితో ప్రయాణం చేసి ఆ రోజున ఆయన గెలవాలన్న ఆలోచనతో కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కష్టపడిన వ్యక్తిని. మరి ఆ రోజు నుంచి కూడా కొప్పర్రు గ్రామంతో నాకు ఒక అనుబంధంగా ఉంది నాకు. మరి ఏదైతే 2019 విషయం చూసుకుంటే కనుక మరి పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వడం, కొప్పర్రు గ్రామం అంటే ఇందాక ఒక బాబ్జీ గారు ఎవరో చెప్పారు, ఇందాక తెల్ల చొక్కాలు వేసుకున్న నాయకులు మనకున్నా లేకపోయినా మనందరికీ కూడా ప్రత్యేకంగా జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో సుబ్బలక్ష్మి గారు, సారీ మరి పెద్దలు సుబ్బలక్ష్మి గారు కూడా పేరు చెప్పడం సీరియస్గా చేస్తుంది. అంటే కొప్పర్రు గ్రామంతో 2019 ఎలక్షన్స్లో కూడా నాతో ప్రయాణం చేసి నన్ను ఒక పవన్ కళ్యాణ్లా చూసుకుని ప్రత్యేకంగా మహిళలు, ప్రత్యేకంగా యువత నన్ను గెలిపించుకోవాలన్న ఆకాంక్షతో మరి ఆ రోజు నాతోటి కలిసి ప్రయాణం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ రోజు సోదరుడు నరేష్, పోలిశెట్టి నరేష్, పెద్దలను ఇక్కడ గ్రామస్తులందరూ కూడా పెద్దలందరూ కూడా అపోజిషన్ పార్టీలో ఉండడం, ఆ రోజున వైసీపీ పార్టీలో ఉండడం, అంటే ఆ రోజు వైసీపీ కూడా అధికారంలో ఉన్నట్టుంది. ఎన్నో ఇబ్బందులు ఉన్నా మరి మహిళల సపోర్ట్ తోటి, యువత సపోర్ట్ తోటి, వాళ్ళ పోలీసులతో భయపెట్టినా సరే పెద్దలు.